నేను ఒకటే అంటున్నా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంగ్లాండ్ నువ్వు రష్యా పెళ్ళని చేసుకున్నావు కదా, నరేంద్ర మోడీ నీ బంధువులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ రండి. నా అక్కలు, అమ్మలు, నా తల్లులు ఉన్నారు. ఊడ్చేటోళ్ళు, కరోనా కోటి మందిని చంపిన కరోనా హంతకుడు నరేంద్ర మోడీ. అప్పుడు ఎవరు సచ్చిన శవాలని కక్కిన నెత్తురు, చీము నెత్తురు నెత్తిందంతా నా మాల మాదిగల బిడ్డలు, గిరిజన హరిజనులైనా, బహుజన బిడ్డలైనా, మున్సిపాలిటీ బిడ్డలు కాదా? భర్త
ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్. 8 గంటల పని దినాన్ని కాకుండా 10, 12 గంటల పని దినాన్ని పెట్టే మోడీ, ఖబర్దార్, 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 ఖబర్దార్.
Red salute, red salute.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నేను ఒకటే అంటున్నా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంగ్లాండ్ నువ్వు రష్యా పెళ్ళని చేసుకున్నావు కదా, నరేంద్ర మోడీ నీ బంధువులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ రండి. నా అక్కలు, అమ్మలు, నా తల్లులు ఉన్నారు. ఊడ్చేటోళ్ళు, కరోనా కోటి మందిని చంపిన కరోనా హంతకుడు నరేంద్ర మోడీ. అప్పుడు ఎవరు సచ్చిన శవాలని కక్కిన నెత్తురు, చీము నెత్తురు నెత్తిందంతా నా మాల మాదిగల బిడ్డలు, గిరిజన హరిజనులైనా, బహుజన బిడ్డలైనా, మున్సిపాలిటీ బిడ్డలు కాదా? భర్తలు.
నేను social media journalist సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, స్వచ్ఛంద సేవా సంస్థల రాష్ట్ర కన్వీనింగ్ కమిటీ కన్వీనర్ని. మీకు చెప్పే విషయం ఒకటే తల్లి, మీరు ఈ మధ్యలో ఒక మధ్యరాత్రి ఒక తల్లి మధ్యరాత్రి ఏదో మీటింగ్ అయిపోయిన తర్వాత ఆశా వర్కర్ పోతుంటే రేప్ జరిగిన ఘటన మీకు తెలుసు కదా తల్లి. ఇప్పుడు నరేంద్ర మోడీ ఏమంటాడంటే ఆయనకి పెళ్ళం లేదు, పిల్లలు లేరు, ఆడోళ్ళ బాధ తెలియదు. అగ్ని సాక్షిగా ఏడేడు అడుగులు వేసి పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని వదిలిపెట్టినోడు మిమ్మల్ని ఇప్పుడు గాలికి వదిలిపెట్టాలని 8 గంటలు చేయొద్దట, 12 గంటలు పని చేయాలటమ్మా, 12 గంటలు పని చేయాలట. అడగనే అడగకూడదట, అడగకుండా సంఘం పెట్టొద్దట. సంఘం రద్దు చేయడానికి ఇప్పుడు పెట్టిన చట్టం. చుట్టం ఆదాని అనేటోడు ఉన్నాడు. ఈ దేశ బడ్జెట్ 45 లక్షల కోట్ల రూపాయలు అయితే ఆదాని అనేటోడికి 22 లక్షల కోట్ల రూపాయలు వాడు ఒక్కడికే అమ్మా. 150 కోట్ల మంది బడ్జెట్ ఏమో 45 లక్షల కోట్లు, వాడికొక్కడికి 22 లక్షల కోట్లు. ఈ 22 లక్షల కోట్లు ఎక్కడే? వీడికి ఎక్కడే? వీడు గుజరాత్ ఉన్నప్పుడు, గుజరాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఆయన వజ్రాల దొంగ వీడు ఆదాని అంటాడు. వీడిని ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైల్లో పడేసిండు. ఆ బ్యాంకులు ఈ బ్యాంకులు కుచ్చు టోపీలు పెట్టి 50,000 కోట్ల రూపాయలతో వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ఎప్పుడైతే అధికారంకి వచ్చిండో ఎనిమిది బ్యాంకులు మొత్తం కొల్లగొట్టిండు. నీ డబ్బు నా డబ్బు, ఎల్ఐసి కూడా 68,000 కోట్లు కొల్లగొట్టిండు. మొత్తం రోడ్లు వాడియే, విమానాలు వాడియే, కరెంటు వాడిదే, బొగ్గుబాయిలు వాడియే, మొత్తం వాడు గొప్ప చెప్పేసిండు. వాడి కోసము వాడిని అడిగి కడగకుండా, మనం ఇట్లా నిలబెట్టి అడగకుండా, సంఘాలు పెట్టకుండా ఈరోజు చట్టాలు పెట్టిండు. మనం ఎందుకు అడగకూడదు? నరేంద్ర మోడీ ఒక డ్రెస్ 12 లక్షలు, 12 లక్షలు, ఒక సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. సుప్రీంకోర్టు 26,000 రూపాయలు జీతం ఇవ్వమన్నది కదా, 10,000 రూపాయలు ఇప్పుడు మీకు ఇస్తుండ్రు. ఈ తండ్రులకైతే 4-5 వేల రూపాయలు, అవి కూడా ఇవ్వట్లేరు. నేను ఇప్పుడు ఈ రోజు చూడండి అమ్మా, నరేంద్ర మోడీ రామ జన్మభూమి పేరు మీద రాముడు గుడి పెట్టిన తర్వాత అక్కడ ఒక మాదిగైనా ఓడగొట్టిండు, మాదిగైనా ఓడగొట్టిండు. ఇండియాలో మొత్తం బీజేపీ ఓడిపోయింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రంగులు మార్చే రంగుల మోసగాడు, నితీష్ అనేటోడు ముగ్గురు నిలబెడితే ఈ రోజు మీ అందరి మెడకు ఉచ్చు పెట్టి 12 గంటలు చేయాలని చట్టం చేస్తే దానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇక్కడ కాంగ్రెస్ లీడర్లు వీళ్ళంతా మద్దతు పలికిండ్రు. వదిలిపెట్టి, పిల్లలు వదిలిపెట్టి, ప్రపంచం మొత్తం తలుపేసుకొని తాళం వేసుకొని ఉంటే మా ప్రాణాలు పోయినా పర్వాలేదని నడి రోడ్డు మీద వచ్చింది మీరు కాదా తల్లులారా? మీకు ఎంత ఇయ్యాలో? 20 లక్షల కోట్ల రూపాయలు, 20 లక్షల కోట్ల రూపాయలు విడుదల చేసిన తర్వాత ఒక్కొక్క మెడికల్ ఇంజెక్షన్ తయారు చేసేవాళ్ళు, వాళ్ళు వ్యాక్సిన్ తయారు చేసే వాళ్ళకి ఇచ్చి పడేసేసిండు. మీ జీతాలు పెంచిండా? మీ జీతాలు పెంచిండా? మిమ్మల్ని పర్మనెంట్ చేసిండా? కనుక ఇది దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, అదాని రాజ్యం, అంబానీ రాజ్యం. ఇది రామరాజ్యం కాదు, వాళ్ళ భోజ్యం అవుతుంది. వాడు ఏమో అనుకుంటాను, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల పోతే కొడుకో నైజాం సర్కారు అన్నదా? విస్నూర్ దేశ్ముఖ్ దొరల్ని, నైజాం నవాబు సర్కార్ని, రజాకర్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిన చాకలి ఐలమ్మ బిడ్డలు మీరంతా, మల్లు స్వరాజ్యం బిడ్డలు మీరంతా. ఎవడు వాడు ఎచ్చటి వాడు ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం గుండెబలం కబళించిన వీరుడని అల్లూరి సీతారామరాజు ఎట్లయితే ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమించి కొట్టిండో విల్లంబులు వేసుకొని సుందరయ్య గారి బిడ్డలు మీరంతా. మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో ఆ తోడు దొంగలు ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ, కేడే మీకు ఒక మాట చెప్తున్నా, ఎవరితోని పెట్టుకున్నా, ఎవరితోని పెట్టుకున్నా కని పెంచి పాలు పెంచి తప్పటడుగులేస్తే చిటికెనేలు పెట్టి చెవులు పిండింది తల్లులు. నువ్వు నరేంద్ర మోడీ అయినా, ముఖ్యమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎస్పీ అయినా, ఎవరైనా వాళ్ళందరికీ
జన్మనిచ్చి చేబెట్టి చెవులు పిండి నడిపించింది ఈ తల్లులు. ఈ తల్లుల గోస, ఈ తల్లుల ఉసురు తగిలే కేసీఆర్ పిట్టల దొరని ఎల్లగొట్టినా ఎల్లగొట్టలేదా? ఎవరు ఎల్లగొట్టినా? అంగన్వాడీ ఆశా వర్కర్లే. ఖబర్దార్, వైఎస్ జగన్, జగన్ మించిన జగన్ బాయ్ కూడా వెళ్ళగొట్టినా లేదా? నేను ఇదే చెప్తున్నా. పోలీసోడు వచ్చి మిమ్మల్ని అడ్డు పెట్టినా, ఇంకోటి అడ్డు పెట్టినా ఎవడికి భయపడే సమస్య లేదు. గద్దర్ ఓ మాట అంటాడు, కుక్క సావు సచ్చుడు కన్నా వీరులమై చద్దాం. అరే బీపీలతో, షుగర్లతో, టైఫాయిడ్లతో, టీబీ రోగం వచ్చి యాక్సిడెంట్ అయితే చచ్చిపోతాం. అటు చూడండి, అక్కడ చూడండి, ఎర్రజెండా బిడ్డ అక్కడ ధర్మభిక్షం. ఒక మల్లు స్వరాజ్యం పేరు ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఒక చాకలి ఐలమ్మ పేరు ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఒక పోర్బందర్లో, ఒక గుజరాత్లో పుట్టిన మహాత్మా గాంధీని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఒక అంబేద్కర్ ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? నీ కోసం, నీ పిల్లల కోసం బతికితే, నువ్వు చచ్చిపోతే ఎప్పుడు చేయాలని చూస్తా ఉంటారు చుట్టం. దినాలు ఎప్పుడు చేయాలని చూస్తా ఉంటారు. పెడితే పెళ్లి కొడతారు, పెళ్లి పెట్టకుంటే చావు కొడతారు. ఈ మొత్తం సమాజాన్ని మారుదాం. ఈ రోజు మనం ఇట్లున్నామంటే వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటాల్లో బండెనక బండి కట్టి, 16 బండ్లు కట్టి, ఏ బండ్లో పోతావు కొడుకో నైజాం సర్కారోడు అంటూ 6000 మంది కార్మికులు బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా, నైజాంకి వ్యతిరేకంగా, నిజాంకి వ్యతిరేకంగా, నెహ్రూ సైన్యానికి వ్యతిరేక నిలబడ్డ, పోరాడి ఉన్న ఎర్రగడ్డ ఈ గడ్డ. ఈ గడ్డలో ఐలమ్మ మల్లు స్వరాజ్యం బిడ్డలాగా మీరంత సంఘటితం అయితే, అరే పో ఆదానిగా, నువ్వెంత? బ్రిటిష్ వాడి కంటే ఎక్కువనా? నైజాం కంటే ఎక్కువనా? ఏనుగు పోతా అంటే, ఏనుగు పోతా అంటే.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోరాడతాం నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకునేంత వరకే.